M news కి స్వాగతం. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువనేత నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలను MANDAPETA టీడీపీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు తమ నాయకుల సమక్షంలో కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ అధ్యక్షులు ఉంగరాల రాంబాబు, నాయకులు వాకచర్ల గుప్తా, మందపల్లి దొరబాబు, ఎర్రమాటి గంగరాజు, నల్లమిల్లి సత్యనారాయణ రెడ్డి, గండి చంద్రశేఖర్, కర్రి తాతారావు, కంటిపూడి శ్రీనివాసరావు, గారపాటి హరికృష్ణ, కాసిన కాశీ విశ్వనాథం, తెల్లాకుల వేణుగోపాల్, చిట్టూరి ప్రసాద్, వాదా ప్రసాదరావు తదితరులు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.